పాలపిట్ట, జమ్మి చెట్టు ఈ పేర్లు వినగానే ప్రతి తెలంగాణ గుండె పులకరిస్తుంది. తెలంగాణ ప్రజలందరికీ ఒక ఆత్మీయ బంధువు, ఆప్తమిత్రుని పేరు విన్నట్లే అనిపిస్తుంది. నిజమే మరి, పాలపిట్టకు తెలంగాణ ప్రజలకు అంతటి అనుబంధం ఉంది. పాలపిట్ట, జమ్మి చెట్టు లేని దసరాని తెలంగాణ ప్రజలు ఊహించుకోలేరు. దసరా నాడు ఊరు ఊరంతా పొలిమేరకు చేరాలే, పాలపిట్టను చూడాలే, కేరింతలు కొట్టాలే, జమ్మి ఆకు పంచుకోవాలే, అలైబలై చేసుకోవాలే. ఇది తెలంగాణ ప్రజల దసరా జోష్. పాలపిట్ట మంచికి శుభసూచకం. అందుకే దసరా రోజు పాలపిట్టను చూడాలనేది అందరి తాపత్రయం. కానీ ఇంత గొప్ప సాంప్రదాయం, సంస్కృతులు కాలక్రమంలో కరిగిపోయేలా ఉన్నాయి. కాలంతో పాటు అంచెలంచెలుగా పెరుగుతూ ప్రతి తెలంగాణ గుండెలో హిమాలయాలంత ఎత్తున నిలిచిన తెలంగాణ వాదంతో పాటు మన సంస్కృతి చరిత్రలపై కూడా మనకు ప్రేమ పెరుగుతూనే ఉంది. కానీ మరోవైపు పరాయి పాలనలో వివక్షకు గురైన తెలంగాణ ప్రాంతము ప్రజలలాగే పాలపిట్టల పరిరక్షణలో సైతం ప్రభుత్వం నిర్లక్ష్యం చూపింది. పాలపిట్టను రాష్ట్రపక్షిగా ప్రకటించి దాని సంరక్షణ విషయం మాత్రం విస్మరించింది. అందుకే పర్యావరణ కాలుష్యం, అడవుల క్షీణత వల్ల చెట్లపైన ఆటలాడే పాలపిట్టలు కరెంటు తీగలపై అవస్థలు పడుతున్నాయి. కాంక్రీటు జనారణ్యంలో మృత్యువాత పడుతున్నాయి. అయితే పాలపిట్టలు అంతరించడంలో మన అంటే ప్రజల అజాగ్రత్త కూడా ఉంది. అడవుల్ని నరికి వాడుకోవడంలో చూపే శ్రద్ధ, మొక్కల్ని నాటి వాటిని పెంచడంలో మనలో ఎంతమంది శ్రద్ధ చూపిస్తున్నారో ఒక్కసారి ఆలోచించాలి. పాలపిట్టల అందాలు మన ఆకాశంలో మళ్ళీ రెపరెపలాడాలంటే రాబోయే తెలంగాణ ప్రభుత్వం, ప్రజలు కలిసి మన స్టేట్ బర్డ్ రక్షణ దిశగా ముందుకు కదలాలి. చివరగా ఒక్క విషయం, అమరులు పాలపిట్టల్లాంటి వాళ్ళని తెలంగాణ ప్రజల విశ్వాసం. అందుకే పాలపిట్టలు పల్లె పల్లెనా తిరుగుతూనే ఉంటాయి, పోరుపాటను పాడుతూనే ఉంటాయి. ఎనభైవ దశకంలో గద్దరన్న అమరులపై రాసిన అజరామరమైన పాటలోనూ పాలపిట్ట ఉంది, జమ్మి ఆకు ఉంది.
మీరు పాల పిట్టై చూసిపోతారా,
మా బిడ్డలు,
మీరు పాల పిట్టై చూసిపోతారా, మీరు జంబియాకై కలిసిపోతారా,
మా బిడ్డలు, మా బిడ్డలు, మీరు పాల పిట్టై చూసిపోతారా, మా బిడ్డలు, మీరు జమ్మియాకై కలిసిపోతారా, మా బిడ్డలు.
వందనాలు వందనాలమ్మో
మా బిడ్డలు,
మీకు వందనాలు వందనాలమ్మో.
మా బిడ్డలు, వందనాలు వందనాలమ్మో మా బిడ్డలు.
నూతన సమాజ నిర్మాణంపైన ఆశ ఉంది. అందుకే పదండి మన ఊరికి పోదాం, పదండి మన పాలపిట్టను మురిపంగా చూసుకుందాం, అమరుల రూపాల్ని మన ఆత్మీయ పక్షిలో చూసుకుందాం. పదండి మన పాలపిట్టను, మన సంస్కృతిని, మన తెలంగాణను కాపాడుకునేందుకు.